కుల్ ఇన్ కాన లిర్రహ్మాని వలదున్ ఫఅన అవ్వలుల్ ఆబిదీన్. ఓ ప్రవక్త, మీరు వారికి తెలియచేయండి, ఒకవేళ ఆ కరుణామయునికే సంతానం ఉన్నట్లయితే మొట్టమొదటిగా నేను అతన్ని ఆరాధించేవాడిని అని చెప్పమన్నారు. ఈసా అలైహిస్సలాం గారి గురించి ఆయన్ని సమాజము దేవుడితో సమానంగా చేసేసింది, దేవుడిలో సగభాగంగా చేసింది, దేవుడికి కుమారుడి కింద మార్చింది. ఇది ఈ విధంగా సమాజాలు కనిపించాయి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? లేదు, ఆ అల్లాహ్ అనేవాడికి, సృష్టికర్తకి సంతానం యొక్క అవకాశమే లేదు, సంతానం ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే ఆ అల్లాహ్కే గనక సంతానం ఉన్నట్లయితే, ఆ కరుణామయునికే గనక సంతానం ఉన్నట్లయితే ముందు ఏం ఆజ్ఞ వచ్చేది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు కూడా ఆ అల్లాహ్ యొక్క సంతానాన్ని ఆరాధించండి అని చెప్పాల్సి వచ్చేది. అలా చెప్పలేదు. ఎందుకంటే సంతానమే లేదు. సంతానం అనేది ఆ అల్లాహకు, సృష్టికర్తకు ఒక లోపము. ఒక మనిషికి సంతానం లేదు అంటే బాధగా ఉంటుంది, కష్టపడతాడు. ఏందంటే నా తర్వాత ఇంకొకళ్ళు బలమైన వాళ్ళు లేరు, నా వంశానికి ఇంక తర్వాతి వాళ్ళంటూ ఎవరు లేరు అన్న బాధ ఉంటుంది. కానీ ఆయన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సృష్టికర్త, ఆయనకే కనుక సంతానం ఉన్నట్లయితే నా తర్వాత ఇతను అని చెప్పుకోవాలి. లేదు చెప్పలేదు అంటే బలమైన వాళ్ళు ఎవరవుతారు? ఆ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనేవాడు బలమైన వాడు అవుతాడు. మరి సంతానాన్ని ఆరాధించాలి అన్న ఆలోచన ఏ మాత్రం రానే రాకూడదు. ఇలాంటి లోపాలు islam పరిపూర్ణంగా గుర్తు చేసింది. వీటి నుంచి జాగ్రత్త అని మనకు హెచ్చరించింది. ఆ అల్లాహ్ అనేవాడు, ప్రవక్త గారు మీరు వాళ్ళకి చెప్పండి, కుల్ హువల్లాహు అహద్, ఆ అల్లాహ్ ఒకే ఒక్కడే ఉండాలి. ఎంతో మంది ముస్లింలు చర్చిలు చుట్టూ కూడా తిరుగుతున్నారు, కొవ్వొత్తులు పట్టుకొని. డిసెంబర్ 25 వచ్చినా కూడా ఇంకెప్పుడన్నా కూడా తిరుగుతున్నారు. ఏంది ఇది అంటే ఖురాన్ చదవలేదని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. చదివారు అంటే అర్థం చదవలేదని చెప్పుకోవచ్చు. మదరసాల్లో కొన్ని సంవత్సరాల దాకా అరబీ నేర్పిస్తారు, అరబీ భాష నేర్పిస్తారు, గ్రామర్ నేర్పిస్తారు. కానీ దాని అర్థం తెలుసుకోనో లేపు వాళ్ళు మదరసా మానేశారంటే గనక అందులో ఏముందో వాళ్ళకు తెలియదు. వాళ్ళు చదివారు అంతే, అందులో ఏం చదివారు అనేది వాళ్ళకు తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు చర్చికి వెళ్తారా, గుడికి వెళ్తారా? మేమేం చేయలేము. ముందు చదవండి అని ఎప్పటి నుంచో మనం మొత్తుకుంటున్నాము. ఖురాన్ గ్రంథంలో ఏముంది? తౌరాత్ మరియు ఇంజీలు వీటిని ధృవీకరించడం కోసము మేము ఈ ఖురాన్ గ్రంథాన్ని పంపాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ వాక్యం ఖురాన్ గ్రంథంలో ఉంది. అల్హమ్దులిల్లాహ్, ఎంతో మంది చదువులేని వాళ్ళు ఏం చేశారు? వాటిని ధృవీకరించింది కాబట్టి అదే కరెక్ట్, ఇది కాదు. వాటిని ధృవీకరించినప్పుడు అది కరెక్ట్ కాబట్టే ధృవీకరించింది, ఇది కరెక్ట్ కాదు కదా అని ప్రశ్నించేశారు. మరి ఇలా ప్రశ్నించవచ్చా? ఇలా ప్రశ్నించడానికి అవకాశం ఉందా అంటే తౌరాత్, ఇంజీల్ అనేవి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి వచ్చినటువంటి గ్రంథాలు. వాటిలో అల్లాహ్ యొక్క సందేశం ఉంది. ప్రవక్తలు రుజుమార్గం గురించి హెచ్చరించారు. ఇందులో ఎలా అవకతవకలు అనేవి లేనే లేవు. ఇంతవరకు ఖురాన్ గ్రంథము వాటి గురించి ధృవీకరించింది. ఆ తర్వాత ఏం జరిగింది? సమాజం యొక్క జనాలు ఆ తౌరాత్ ఇంజిల్ని మార్చివేశారు. ఈ రోజు ఆ తౌరాత్ ఇంజిల్ ఒరిజినల్ రూపంలో లేదు.
ఇది తౌరాత్ అనటానికి లేదా ఇది ఇంజీల్ అనటానికి దానికి ఒరిజినల్ రూపం అంటూ ఏమీ లేదు. కానీ ఖురాన్ గ్రంథానికి ఒరిజినల్ రూపం అంటూ ఉంది. ప్రవక్త గారి కాలంలో ఎలాగైతే చదివారో ఇప్పుడు కూడా అలాగే చదువుతున్నాము. ఒక ఊర్లో నలుగురు ఖురాన్ చదివారు అంటే నలుగురు నాలుగు వారికి వచ్చిన స్వరంతో చదువుతూ ఉంటారు. ప్రవక్త గారి నుంచి మన దాకా ఎన్ని స్వరాలు మారి ఉంటాయి, ఎన్ని స్వరం యొక్క పద్ధతులు మారి ఉంటాయి, కానీ ఖురాన్ అలాగే ఉంది. ఒక పాట ఒకటికి నాలుగు సార్లు విన్నామంటే విసుగొచ్చేస్తుంది. అదే పాటను గజిబిజి చేసి మళ్ళీ వినిపిస్తారు. ఇంకొన్ని సార్లు విన్నామంటే మళ్ళీ విసుగొచ్చేస్తుంది. ఖురాన్ గ్రంథము ప్రవక్త గారి నుంచి మన దాకా ఒకటే పదాలు, ఒకటే అక్షరాలు, ఒకటే స్వరంతో చదువుతున్నారు. స్వరం మారే కొద్దీ అవే పదాలు అంతే ఉంటున్నాయి. ఎన్ని స్వరాలు మారినా కూడా పదాలు మారటం లేదు. ఇది ఖురాన్ యొక్క గొప్పతనము. ఇందులో allah సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ఆ allah అనేవాడు ఒకే ఒక్కడు, అల్లాహు సమద్, సర్వశక్తివంతుడు. అల్లాహకి ఇది లోపము అని చెప్పడానికి లేనంతగా ఆయన శక్తివంతుడై ఉండాలి. ఆయనకి పిల్లలుంటే బాగుండు, లేదా సహాయం చేయటానికి ఇంకొకళ్ళుంటే బాగుండు అన్న ఆలోచనే షిర్క్. ఇస్లాంలో దీనిని నిషేధించటం జరిగింది. ఆ allah ఒకే ఒక్కడు, సర్వశక్తివంతుడు, అంతటితో పరిపూర్ణమైపోయింది. లం యలిద్ వలం యూలద్, ఆయన ఎవరికి పుట్టలేదు, ఆయన కూడా ఎవరు పుట్టలేదు. మనకి ఎవరైనా పుట్టారు అంటే మనం గౌరవంగా చెప్పుకోవచ్చు. అల్లాహ్కి ఎవరైనా పుట్టారు అని చెప్పినట్లయితే గనక అల్లాహ్లో ఏదో ఒక లోపం ఉంది. ఎందుకు అల్లాహకు పుట్టినప్పుడు లోపం ఎలా అవుతుంది అంటే allah అనేవాడు సర్వశక్తివంతుడై ఉండాలి. ఆయనకి పిల్లలు పుడితే ఆయన గొప్పోడని చెప్పాలా? పిల్లలు లేకపోతే ఆయన గొప్పోడు కాదని చెప్తామా? లేదా ఆయన ఎవరికన్నా పుట్టినట్లయితే అప్పుడు ఆయన గొప్పోడని చెప్పాలా? ఆయన ఎవరికి పుట్టకపోతే గొప్పోడు కాదని చెబుతానా? ఇది ఒక రకమైనటువంటి షిర్క్. ఆయన స్వతహాగా ఒకే ఒక్కడే ఉండాలి. పిల్లల యొక్క అవకాశము అవసరం ఏది ఉండకూడదు. ప్రవక్త గారి నోటి నుంచి ఏం చెప్పించటం జరిగింది? ఒకవేళ అల్లాకే గనుక కుమారులు ఉన్నట్లయితే వారిని కూడా ఆరాధించమని ఆజ్ఞ వచ్చి ఉండేది. ఒకవేళ ఆజ్ఞ వచ్చేసినట్లయితే అల్లాహ్ను ఆరాధించాలి, ఆయన కుమారుణ్ణి ఆరాధించాలి. ఇలాగైతే గనక ఇదన్ లజహబ కుల్లు ఇలాహిన్ బిమా ఖలక, ఒకవేళ ఉన్నట్లయితే ఎవరి అధికారం ఎవరి సామ్రాజ్యం వాళ్ళు తీసుకొని వేరైపోతారు. నా దగ్గర బలం ఉంది అంటే బలం లేని వాడి దగ్గర ఏదో ఒకటి లాక్కుంటాను. ఇది సహజం, ప్రపంచంలో జరిగే ఒక సహజ లక్షణము. అందులో మంచితనం వచ్చి లాక్కోవటం లేదేమో, అందులో మెత్తదనం వచ్చి ఒకరిని కనికరిస్తున్నానేమో, అంతే తప్పించి ఆ సృష్టికర్తే బలమైనోడు కాదు, లేదా ఇద్దరు కూడా సమానమైన బలమైన వాళ్ళు అంటే గనక ఎవరో ఒకళ్ళు నేను బలమైన వాడిని నిరూపించుకుంటారు. ఎందుకంటే ఆయన సృష్టికర్త బలమైనోడు కాబట్టి. నా దగ్గర బలం లేనప్పుడు జాగ్రత్తగా ఉంటాను, బలం వచ్చినప్పుడు ఇంకొకళ్ళ మీద దౌర్జన్యం చేస్తాను. ఇది సహజము, ఇది సమాజం యొక్క లక్షణము. ఈ దౌర్జన్యం మీరు చేయకండి అని ఖురాన్ మనకు హెచ్చరించింది. ఈ దౌర్జన్యం గురించి పరలోకంలో ప్రశ్నించడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్త అని ఖురాన్ హెచ్చరించింది. allah విషయంలో అల్లాహ్తో పాటు ఇంకొక ఆరాధ్య దేవుడు ఉన్నట్లయితే ఇద్దరులో ఎవరిని ఆరాధించాలి? ఈయన్ని ఆరాధిస్తే ఆయన ఒప్పుకోడు, ఆయన్ని ఆరాధిస్తే ఈయన ఒప్పుకోడు. లేదు ఒప్పుకున్నాడు అంటే సమానమైన బలమైన వాళ్ళు. మరి ఇద్దరు బలమైన వాళ్ళు ఉన్నప్పుడు ఎవరొకళ్ళు తమ బలాన్ని చూపించుకుంటారు. ఇది ప్రపంచంలో ప్రతి చోట జరుగుతుంది. ఇద్దరు కొట్టుకున్నారంటే ఎవరొకళ్ళు నేను బలమైన అని చెప్పుకోవటం కోసమే, ఇద్దరు తగాదా పడ్డారంటే నేను న్యాయంగా ఉన్నాను, నా దగ్గర న్యాయం ఉంది, నీతి ఉందని చెప్పుకోవటం కోసము. సృష్టించిన వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉన్నట్లయితే అలాంటప్పుడు వాళ్ళు కలిసి ఉండాలి, ఒకే చోటు ఉంటారు, ఇంకొకళ్ళ గురించి పల్లెత్తు మాట కూడా అనరు, సర్వశక్తులు ఇద్దరికి సమానంగా ఉంటాయి. ఇది జరిగే పని కాదు. సమానంగా అంటే మనుషుల్లో ఉంటాయి. మనుషుల్లో ఇద్దరికి సమానంగా బలం ఉన్నప్పుడు కొంత సమయం దాకా సైలెంట్గా ఉంటారు, ఎప్పటికప్పుడు దండయాత్ర చేస్తారు, ఎదుటి వ్యక్తిది లాక్కుంటారు. కాబట్టి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి ఈ లోపాలనేవి లేనే లేవు. ఆయన స్వతహాగా ఒకే ఒక్కడు, ఏ సంతానము లేనే లేనివాడు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.